Hi hello welcome to my channel devansivlogs. ఇక్కడ మీకు ఒకటి షేర్ చేసుకుంటాను. ఏం లేదు, ఇది మా చెల్లి కూతురు బర్త్డే రోజు అనమాట. ఇది వ్లాగ్ వచ్చేసి లైఫ్ లాంగ్ గుర్తుండాలి, ఫస్ట్ బర్త్డే కదా అనేసి ఇలా సపరేట్గా వీడియో తీసేసి అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. బ్లాగ్లో ముందు రోజు బ్లాగ్లో షేర్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే అలా వద్దు, డిస్టర్బ్గా ఉంటుంది, అర్థం కాదు ఏది ఏమో అనేసి అనేసి చిన్న వీడియో అయినా ఇలా షేర్ చేద్దాం అనేసి డిసైడ్ అయ్యాను అనమాట. బర్త్డే రోజు మధ్యాహ్నం వెళ్ళాము, నేను మా పిల్లలు ఇద్దరు, మా అమ్మ తమ్ముడు అందరము. తమ్ముడు మా బాబు వచ్చేసి బైక్లో వెళ్ళారనమాట. నేను అమ్మ నా కూతురు వచ్చేసి ఆటోలో వెళ్ళాము. దగ్గరే కాబట్టి జర్నీ మహా అంటే ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది అంతే. మధ్యాహ్నం టూ టూ థర్టీకి అంతా వెళ్ళిపోయామన్నమాట ఊరికి. మా ఊరికి దగ్గరలోనే ఉంటుంది కాబట్టి. ఇంకా మార్నింగే రా అని చెల్లి ఫోన్ చేసింది, కానీ ఇంకా అమ్మ కోసం వెయిటింగ్ అనమాట. మేము ఉదయాన్నే రెడీ అయ్యాం, కానీ అమ్మ కోసం ఎదురు చూస్తూ ఉండిమి. పిల్లలకి కూడా ఆ రోజు స్కూల్ లేకుండే అనమాట. సండే రోజు మధ్యాహ్నం వెళ్ళి మండే మార్నింగ్ లెవెన్ థర్టీకి అంతా ఇంటికి వచ్చేసామన్నమాట రిటర్న్లో. ఇదే అనమాట మా చెల్లి కూతురు చయాన్సిక. అస్సలు పిల్లలు ఎవరైనా బర్త్డే అంటే ఎలా ఏడుస్తారు చెప్పండి. ఫస్ట్ బర్త్డే అయ్యాక బాగా డిస్టర్బ్ అవుతారు కదా పిల్లలు. కొద్దిసేపు అక్కడక్కడ చిన్న చిన్న సతాయించింది, కానీ ఎక్కువసేపు ఏం కాదు, బాగా ఆడుతూ ఎంజాయ్ చేసింది అనమాట. ఫుల్ ఎంజాయ్ చేసింది. మా పిల్లలు ఇద్దరు బర్త్డే చేసినప్పుడు ఒకటే క్రయింగ్ అనమాట, ఏడుస్తూనే ఉండింది. ఎవరు ఎత్తుకున్నా ఏడుస్తుండే అనమాట. ఇంకా నా దగ్గర ఉన్న ఏడుస్తూనే ఉండే ఆ డ్రెస్సుని చూసి ఏమో కానీ అక్కడికి నేను ఎక్కువ కుచ్చుకుండేవి, హెవీగా వేయలేదనమాట. ఇద్దరికి సింపుల్గా ఉండాలనే వేసు వేసాను. ఇదిగోండి చూడండి ఎంత బాగా ఆడుతుందో, ఫుల్ హ్యాపీగా ఉండింది అనమాట. కొద్దిసేపు అక్కడక్కడ సతాయించింది, కానీ ఎక్కువసేపు కాదు, అది కూడా చాలా తక్కువ అనమాట. బాగా ఆడుతుంది. నేను చిన్న ఇదైతే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అక్కడ మా అమ్మ చూడండి మనవరాలు చూసి సంబరపడుతుంది అనమాట. నాన్న ఒక్కడు రాలేదు, ఇంక ఇంటి దగ్గర ఎవరు లేరు అనేసి. ఇంకా మా ఆయన కూడా ఈవినింగ్ వచ్చాడనమాట. సిక్స్ సిక్స్ థర్టీకి అంతా వచ్చేసాడు తను. మళ్ళీ తినేసి నైట్ వెళ్ళిపోయాడు. మేము నెక్స్ట్ డే వచ్చామన్నమాట. ఇంకా బర్త్డే అయితే స్టార్ట్ అయిపోయింది ఇక్కడ. ఎప్పటికీ గుర్తుండాలి, సపరేట్ వీడియో అయితే గుర్తుంటుంది కదా అనేసి చిన్న చిన్న క్లిప్స్ అయితే వీడియో షూట్ చేసుకున్నాను అనమాట. సింపుల్గా చేసినా బాగా గ్రాండ్గా ఉండింది అనమాట. సింపుల్గా ఏం కాదు, ఇంతకంటే గ్రాండ్గా ఏముంటుంది చెప్పండి. మాకైతే ఇది ఎక్కువే అనమాట. ఇలా చిన్నగా సింపుల్గా డెకరేషన్ చేసుకున్నాము. అంతా ఇంటి పక్క వాళ్ళు రిలేటివ్స్ బాగానే వచ్చారనమాట. బాగా జరిగింది ఫంక్షన్ అయితే. ఇక్కడ వీళ్ళని కూడా ఒక చిన్న క్లిప్ అయితే షూట్ చేసుకున్నాను అనమాట. ఫైనల్గా అయితే బర్త్డే బాగా జరిగింది, చాలా బాగా. ఇదిగోండి చిన్న చెల్లి, వాళ్ళ హస్బెండ్, ఇంకా కూతురు అనమాట. ఎంత బాగా చూస్తుందో. కేక్ పెడితే కూడా ఫస్ట్ కొంచెం తినింది, తర్వాత తినలేదు. కానీ ఇంకా కేక్ అయితే పక్కకు తీసేసి తర్వాత ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారనమాట. నేను ఎక్కడ లేను ఈ వీడియోలో, అంటే నేనే వీడియో తీసుకున్నాను కాబట్టి ఇంకెవరు కూడా చెప్పలేదు నేను దిగుదాము అనేసి. అంటే మామూలు ఫొటోస్ అయితే దిగాంలేండి.
ఆ డ్రెస్సు ఆమె గుల్లిగా ఉంటుందన్నమాట, బాబా సన్నగా ఉంటుంది అయినా బాగుంటుందన్నమాట, ఎక్కువ ఏడ్చేది. కానీ ఇంకా వాళ్ళ మామని చూసి ఫుల్ హ్యాపీ అనమాట. మామ గొంతు వింటేనే అయిపోయి ఎక్కడున్నా చూస్తుంది, నిద్రలో ఉన్నా కూడా లేచి కూర్చుంటుంది, ఆ టైప్ అనమాట. ఎందుకో మా పిల్లలందరూ వాళ్ళ మామ అంటే పిచ్చి అనమాట. వాళ్ళ మామ కూడా బాగా చూసుకుంటాడు పిల్లల్ని. చూడండి ఎంత బాగా చూస్తుందో కదా, ఫుల్ హ్యాపీ అనమాట. ఎలాగో సండే పడిందంటే సండే ఉన్నా ఏ రోజైనా వెళ్ళాల్సిందే అనమాట. రాకపోతే చెల్లి ఫీల్ అవుతుంది, ముందు నుంచి అంటనే ఉంది, ఎన్ని ఉన్నా ఏమున్నా రావాల్సిందే, రాకపోతే చూడు మళ్ళీ అని. చెల్లి కోసం, చెల్లి కోసం కూడా కాదు, మెయిన్ పాప కోసమే అనమాట. లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా గిఫ్ట్ అనేసి, అది తీసుకున్నాం అనమాట. పాపకు బండి లాంటిది బాగా ఆడుకుంటుంది అనేసి. అలా బయటికి వెళ్ళినా కిందికి వెళ్ళినా వాళ్ళకి రోడ్డు మీద ఆడుకోవడానికి, లేదంటే ఇంట్లో ఆడుకోవడానికి బాగుంటుంది అనేసి వేరే డ్రెస్సు అలాంటివి తీసుకున్న కొద్ది రోజులు వేసుకుంటారు, పడేస్తారు. తర్వాత ఇంకేం చేస్తా చిన్నగా అలా అయితే తీసేస్తాం కదా మనమేనా అంతే కదా, ఆ విధంగా నా ఆలోచించి తీసుకోలేదు అనమాట. బండి లాంటివి తీసుకున్నాను. మా పిల్లలకి అప్పుడు అలాంటివి లేవన్నమాట. అయినా మా కూతురు బర్త్డేకు మా తమ్ముడు సైకిల్ తెచ్చాడు, బాబు కోసం తెచ్చాడండి, పాప ఇద్దరికి యూజ్ అవుతుందని తెచ్చాడు అప్పుడు. ఇంకేమికి ఇలా అనమాట. ఇంకా మా తమ్ముడు కూడా రెండు ఆర్డర్ పెట్టాడు. ఒక టెడ్డీ బేర్ లాంటిది చైర్ లాగా ఉంటుంది కదా, అది ఒకటి ఆర్డర్ చేశాడనమాట. ఇంకోటి గుర్రం బొమ్మ ఒకటి, దాని మీద కూర్చొని ఆడుకునేదనమాట. రెండు ఆర్డర్ పెట్టాడు కోడలికి ఫస్ట్, మేము ఇది తీసుకున్నాం అనమాట. ఇంకా మా పెద్ద చెల్లి కూడా టెడ్డీ బేర్ పెద్దది గిఫ్ట్ ఇచ్చింది. ఇంకా డ్రెస్సెస్ చాలా వచ్చాయన్నమాట, గిఫ్ట్స్ ఐటమ్స్ వచ్చేసి. ఇంకా కేక్ కటింగ్ చేసే ముందు క్యాండిల్ అయితే ఊపేశారనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ స్నో స్ప్రే కానీ అది పార్టీ బాంబ్స్ ఉంటాయి కదా, అవి కానీ కొట్టేసరికి కేక్ మీద పడే పాడవుతుంది ఏమనేసి కేక్ వచ్చినట్టు పెట్టనే పెట్టేశారనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా కేక్ కటింగ్ అయితే చేస్తూ ఉన్నారు ఇక్కడ. చూడండి ఎలా చూస్తుందో, అస్సలు ఏడ్చలేదనమాట. ఒక ఏడ్చిన ఒక జస్ట్ అలా ఏడ్చేది మరసంగా ఉంటుండే అనమాట, అల్లరి చేయకుండా. ఎక్కువ మాత్రం ఏడ్చేది కాదు.